ముందుగా
ఆనాడు రేవంత్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు కూడా ఈ పార్లమెంట్లో ఏడుగురు పందులు గెలిచినాయి. ఏడు పందులు పందులు గెలిచినాయి. ఏడు పందులను కూడా పక్కకు పెట్టి ప్రశ్నించే గొంతును ముందుకు తెచ్చినాం. వాళ్ళ అధికారంలో రాయాలా, ఇవాళ మేము అధికారంలో ఉన్నాం. అక్కడ ఏడుగురు దొంగలు ఉన్నారు, అయినా రేపు గెలిపి చూపిస్తామని చెప్పి తెలియజేస్తాం.
అదే చుట్టూరా భారీ మెజారిటీ తోటి గెలిచిన వాళ్ళే ఉన్నారు. మీ మీద ఎవ్వరైనా కూడా అంత ఆధిక్యతనే గెలిచింది. అటువంటి వాళ్ళందరినీ ఢీ కొట్టి ఎట్లా వస్తా అనుకుంటున్నావు నువ్వు?
వాళ్లకు ఇవాళ భయం పుట్టుకుంది, వాళ్ళందరికీ భయం పుట్టుకుంది. వాళ్లకు దమ్ము ధైర్యం ఉంటే మేము గెలుస్తామని చెప్పమని చెప్పమని ప్రెస్ మీట్లో మేము ఖచ్చితంగా గెలుస్తామని. లేదు, గెలుస్తామని చెప్పకుండా దొడ్డిదారిన ఇప్పుడు ఈ శ్రీనివాసరెడ్డి నాకు ఇట్లా పెట్టిన గల్లి గల్లీ, ఆ గల్లీలోకి వెళ్ళి చక్కగా గాంధీ భవన్ గాంధీ భవన్ గాంధీ భవన్ గాంధీ భవన్ రేవంత్ రెడ్డి ఇల్లు రేవంత్ రెడ్డి ఇల్లు అంటా ఉన్నారు. గల్లీలోకి వెళ్ళి వచ్చి మెయిన్ గుండం ద్వారా రాకుండా ఏడుగురు బ్యాక్ గేట్ల ఏడుగురు కూడా చెప్పమని చెప్తున్నా. ఏడుగురిని ఆయన అల్లుని ఆయనను ఫస్ట్ చెప్పమంటున్నా, దమ్ము ధైర్యం ఉంటే ఇదే పార్టీలో నేను ఉంటా అని చెప్పమని చెప్తున్నా. బ్యాక్ గేట్లో వచ్చి కాలు మొక్కుతూనే దండం పెడితేనే అన్నా దండం పెడతా, అయ్యా దండం పెడతా, నీ ఖర్చు ఇస్తా నీ ఖర్చు ఇస్తా నీ ఖర్చు ఇస్తా, ఎందుకు నటనలు? ఆ పైసలు లేకపోతే బతకమా మేము? చెప్పమంటున్నా. ఐదు సంవత్సరాలు నికాలాస్గా అదే టిఆర్ఎస్ పార్టీలో ఉంటా, ఏది ఏమైనప్పటికీ కూడా అవినీతి మీద ఏడికంటే ఆడికి వస్తా, ఇదే టిఆర్ఎస్ పార్టీలో నెక్స్ట్ పోటీ చేస్తాను చెప్పమని.